హలో ఫ్రెండ్స్, నమస్తే. ఒక్కొక్కరికి 3 లక్షలు, మహిళలకు ప్రధాని మోదీ శుభవార్త. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా చాలా పథకాలు అమలు చేస్తుంది. కానీ వాటి గురించి రాష్ట్రాల్లో ప్రభుత్వాలు ప్రజలకు సరిగ్గా చెప్పట్లేదు. దాంతో వాటి గురించి ప్రజలకు తెలియక ఆ పథకాలు పొందలేకపోతున్నారు. ఇవాళ మనం ఒక ముఖ్యమైన అద్భుతమైన పథకం గురించి తెలుసుకుందాం. ఈ పథకం పేరు ఉద్యోగిని పథకం. దీన్ని కేంద్ర ప్రభుత్వం మహిళా వ్యాపారుల కోసం తెచ్చింది. కేంద్రంలోని మహిళా అభివృద్ధి కార్పొరేషన్ ఈ పథకాన్ని అమలు చేస్తుంది. దీని ద్వారా పేద మహిళా వ్యాపారుల కేంద్రం మనీ ఇస్తుంది. తద్వారా వారు ఆ డబ్బుతో వ్యాపారం చేస్తూ అభివృద్ధి సాధిస్తారని కేంద్రం కోరుకుంటుంది. ఆ మనీ ఎలా పొందాలో చూద్దాం. ఈ డబ్బును కేంద్రం సిటీల్లో మహిళల కంటే గ్రామాల్లో మహిళలకు ఇచ్చేందుకు ప్రాధాన్యం ఇస్తుంది. అందువల్ల గ్రామాల్లో ఉండే మహిళలు ఎక్కువగా ఈ మనీ పొందగలరు. ఈ మనీ పొందడం ద్వారా లబ్ధిదారైన మహిళ ఆదాయం, కుటుంబం ఆదాయం పెరిగి దేశానికి మేలు జరుగుతుందని కేంద్రం భావిస్తుంది. ఈ మనీని కేంద్రం ఉచితంగా ఇవ్వదు, వడ్డీ లేని రుణంగా ఇస్తుంది. అందువల్ల ఆ డబ్బును వ్యాపారానికి వాడుకొని తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. గ్రామీణ మహిళా రైతులు కూడా ఈ పథకం ద్వారా బ్యాంకుల్లో వడ్డీ లేని రుణం పొందొచ్చు. ఈ ఉద్యోగిని పథకాన్ని వాణిజ్య, ప్రభుత్వ రంగ బ్యాంకులు అమలు చేస్తున్నాయి. ఉద్యోగిని పథకం ద్వారా మహిళలు బ్యాంకుల నుంచి వడ్డీ లేని రుణం మాత్రమే కాదు, ప్రత్యేక ప్రొఫెషనల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ కూడా పొందుతారు. ఈ పథకం కింద కేంద్రం 3 లక్షల దాకా వడ్డీ లేని రుణం ఇస్తుంది. ఈ రుణం పొందేందుకు ఎలాంటి హామీ పత్రాలు అవసరం లేదు. ఈ రుణం ఇచ్చేందుకు బ్యాంకులు ఎలాంటి ఫీజు తీసుకోవు. ఈ పథకం కింద లోన్ పొందాలంటే కుటుంబ సంవత్సర ఆదాయం 1.5 లక్షలు లేదా అంతకంటే తక్కువ ఉండాలి. భర్త లేని మహిళలు, దివ్యాంగులైన మహిళల కుటుంబ ఆదాయానికి ఎలాంటి పరిమితులు లేవు. ఈ లోన్ ఇచ్చేటప్పుడు ఎస్సీ, ఎస్టీ మహిళలకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. మహిళ వయసు 18 ఏళ్ల నుంచి 55 సంవత్సరాల మధ్య ఉండొచ్చు. ఏదైనా వ్యాపారం చేసే మహిళలు ఈ లోన్ పొందేందుకు అర్హులు. లోన్ పొందాలనుకున్న మహిళలు ఇదివరకు బ్యాంకుల్లో తీసుకున్న రుణాలను తగిన గడువులో చెల్లించాల్సి ఉంటుంది. రుణం పొందేందుకు కావాల్సిన పత్రాలు: ఉద్యోగిని స్కీమ్ కింద లోన్ పొందడానికి Aadhaar card, passport size photo, జన్మ ధృవీకరణ పత్రం, అడ్రస్ ప్రూఫ్, ఆదాయ ధృవీకరణ పత్రం, రేషన్ కార్డు, BPL card, కుల ధృవీకరణ పత్రం, బ్యాంక్ పాస్బుక్ కాపీతో పాటు బ్యాంక్ కోరే పత్రాలు అవసరమవుతాయి. ఉద్యోగిని పథకాన్ని పొందాలనుకున్న మహిళలు తమకు దగ్గరలోని బ్యాంకుకు వెళ్ళి మనీ కోరాలి. వారు కావాల్సిన పత్రాలు కోరతారు, వాటిని సమర్పించాలి. అలాగే ఓ ఫారం ఇస్తారు, దాన్ని పూర్తి చేసి ఇవ్వాలి. ఆ తర్వాత అన్నీ పరిశీలించి లోన్ ఇస్తారు. లేదంటే బ్యాంకుల అధికారిక వెబ్సైట్లో కూడా అప్లై చేసుకోవచ్చు. అయితే ఆన్లైన్లో కంటే డైరెక్ట్గా వెళ్ళి అడగడం ద్వారా మరింత త్వరగా పని పూర్తయ్యే అవకాశం ఉంటుంది.